ఒక్కసారి ఆ పురాణాలు దాటొచ్చి చూడు. అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేరి నాటకంలో.
శేఖర్, ఏమైందిరా? స్కాలర్షిప్ దొరికిందా?
ఎలా దొరుకుతుందమ్మా? ఆ స్కాలర్షిప్ లాక్కుని మెడబెట్టి బయటికి నెట్టారు. మీలాంటి గొప్ప తల్లిదండ్రుల కన్నా బిడ్డలకు దొరికేవి స్కాలర్షిప్లు కాదమ్మా, ఉరిత్రాళ్ళు.
నిజం చెప్పండి, మీ మనసులో ఇప్పుడు రెండు రకాల అభిప్రాయాలకి పోటీ జరుగుతోంది. అవును.
Match box. పోలీసులంటే పొలిటీషియన్స్ కి తొత్తులా పడుండే గూండాలను.
ఆపరా, ఆపరా! అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను. నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడడానికి భయపడే నువ్వు నా తీర్పుకి ఎదురు చెప్తావా? ప్రాణాలు తీస్తాను. తీరా తాళి కట్టరా వెళ్ళి. అప్పరాయుడు.
ఈ భాష దగ్గర ఆంటోనీ ఆంటోనీ గురించి చెప్పొద్దు. నీ దగ్గర నుంచి ఎలా నిజం రాబట్టాలో ఈ భాషకి తెలుసు. నాకు పని పెట్టద్దు, నిజం చెప్పు. తెలుసుగా, ఈ భాష ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే.
ఎవరితో పెట్టుకుంటున్నావో తెలుసా? ఇలాగే మీ నాన్న నాతో పెట్టుకున్నందుకు ఏం చేశానో నీకు తెలుసు. ఎరా అయిపోయిందా? చలిచేమలు కలిసి పాముని చంపొచ్చు, గడ్డి పరకలు కలిపి తాడు పేనొచ్చు అన్నవి కథలు. సింహం ఎదురు పడితే లేడి భయపడుద్ది, ఇదే నిజం. వాడు మారిపోయాడు సార్. మీ జాతకం చాలా గట్టిది సార్. ఇదిగో ఈసారి ఈ సోకులపాలెం వాళ్ళు మిమ్మల్ని బతికిస్తున్నారు.
నా బెల్ట్ మీద ఉన్న ఈ మూడు సింహాలు న్యాయానికి, నీతికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని ఆ నాలుగో సింహమేరా ఈ పోలీస్.
Some voices don't just speak, they roar for generations.